ప్రజల ఆర్థిక బలహీనతలను ఆసరాగా చేసుకుని నిజామాబాద్ జిల్లా కేంద్రంలో వడ్డీ వ్యాపారులు ఇష్టారాజ్యంగా వరిస్తున్నారని బహుజన లెఫ్ట్ ఫ్రంట్ బీఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ దండి వెంకట్ ఆరోపించారు. ఈ రోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని బహుజన లెఫ్ట్ పార్టీ బీఎల్పీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లా వడ్డీ వ్యాపారులపై పోలీసులు ఉక్కుపాదం మోపాలని డిమాండ్ చేశారు. దిగువ, ఎగువ, మధ్యతరగతి ప్రజలు తమ పిల్లల పెళ్లిళ్లు, చదువు, హాస్పిటల్ వైద్య ఖర్చుల కోసం తప్పనిసరి పరిస్థితుల్లో ప్రైవేట్ వడ్డీ వ్యాపారులను ఆశ్రయిస్తే అదే అదునుగా భావించిన వడ్డీ వ్యాపారుల కోట్ల విలువైన ఆస్తులను లక్షలకు సెల్ డీడ్ చేసుకో తీరా విలువైన ఆస్తులను కాజేయ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు.
వడ్డీ వ్యాపారుల ఆగడాలు అరికట్టాలని చెప్పేసి పోలీస్ యంత్రాంగానికి బహుజన లెఫ్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇవాళ నిజామాబాద్ నగరంలో కొంతమంది వడ్డీ వ్యాపారస్తులు ప్రజల యొక్క బలహీనతని, ఆర్థిక బలహీనతని ఆసరా చేసుకొని మరి వాళ్ళ అప్పులు, అధిక వడ్డీలకు అప్పులు ఇవ్వడము, రెండవది ఆస్తుల్ని జనరల్గా జరిగేది ఏంటంటే mortgage, without mortgage, with mortgage ఉంటుంది. కానీ ఇవాళ వీళ్ళు మరి ఈ దుర్మార్గమైనటువంటి చర్యలు ఏంటంటే కోటి రూపాయల ఆస్తుంటే ముప్పై లక్షలకు నలభై లక్షలకు నేరుగా సెల్ డీడీ చేసుకుంటా ఉన్నారు. సెల్ డీడీ చేసుకుంటే అది ఆటోమేటిక్గా మున్సిపాలిటీలో అప్రూవల్ అయిపోతుంది. తర్వాత వీళ్ళ పేరు మీదకి ఒక వన్ ఇయర్ అట్లా చేసుకున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఖాళీ చేయమని బెదిరించడం, లేకపోతే దాన్ని తక్కువ రేటుకు అమ్మాలని చెప్పేసి బెదిరిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. అది భూములు కానీ, ఇండ్లు కానీ, ప్లాట్లు కానీ ఇదే పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో సరే ఒక ఒక మంచి ఒక ఐదారు లక్షల రూపాయల వేతనం పొందుతున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని మరి ఈ కరోనా కంటే ముందు మరి ఆయన ఆర్థికంగా ఒక వెంచర్లో లాస్ అయ్యాడు. దాదాపు ఒక కోటి రూపాయల అప్పు ఉంటే ఇప్పటి వరకు కనీసం నాలుగు కోట్ల అప్పు కట్టాడు. అయినా ఇలాంటి విషయాలు మరి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఇటీవల కాలంలో వాళ్ళ తల్లిదండ్రుల్ని మరి ఇటు ఆనంద్ నగర్కి సంబంధించినటువంటి ప్రాంతంలో తల్లిదండ్రులు కొడుకు ఎక్కడో ఉంటే తల్లిదండ్రుల మీద పోయి సామాన్లు బాగా బయట వారేస్తాం, ఇంట్లో కిరాయి వాళ్ళని బయట వాడేస్తామని బెదిరిస్తూ ఉంటే ఫో నాలుగో టౌన్లో కంప్లైంట్ చేశారు. స్వయంగా నేను కూడా వెళ్ళాను, ఏసీపీ గారి దగ్గర కూడా కంప్లైంట్ చేశాము. కానీ గమ్మత్ ఏంటంటే ఆ ఎవరైతే కంప్లైంట్ చేశారో ఆ సివిల్ కేసు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, కానీ ఫిజికల్గా వచ్చి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళని మరి ఇంతవరకు పిలిపివ్వట్లేదు, పిలిపించట్లేదు. కాబట్టి ఇది చాలా అన్యాయము. ఇవాళ సిపి గారు మరి చాలా సీరియస్గా సివిల్ మ్యాటర్స్లో కానీ, అట్లాగే గవర్నమెంట్ కూడా ఇట్లాంటి భూ కబ్జాలు కానీ, ఇట్లాంటి మరి బ్లాక్ అంటే వైట్ కాలర్లు దొంగల్ని కూడా మరి సీరియస్గా ఉంది కాబట్టి అనేక జిల్లాల్లో కేసులు పెడతా ఉన్నారు. ఇక్కడ కూడా దీన్ని అరికట్టాలా. ఇప్పటికే అంటే గతంలో కూడా జిల్లా కేంద్రంలో కొంతమంది ఆ కుటుంబాలతో ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి మనం చూసాం ఈ వడ్డీ వ్యాపారస్తుల మూలంగా.
వడ్డీ వడ్డీ చక్కెర వడ్డీ వీళ్ళందరినీ కూడా ఉక్కుపాదంతో పోలీస్ డిపార్ట్మెంటు అణిచివేయాలని చెప్పేసి సిపి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా పోలీసులందరినీ మేము అనట్లేదు, కానీ కొంతమంది అధికారులు కూడా మరి ఈ సివిల్ తగాదాల్లోకి వడ్డీ వ్యాపారస్తులకే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీరు ఎందుకు వడ్డీకి తీసుకున్నారు అంటే వడ్డీకి తీసుకోవడం తప్పు కాదు, గవర్నమెంటే అప్పు తీసుకొచ్చింది. మరి గవర్నమెంట్ ఎవరు గవర్నమెంట్ బెదిరించట్లేదు కదా అప్పిచ్చిన వాళ్ళు. మనం ఇంటర్నేషనల్గా నేషనల్ గవ మన గవర్నమెంట్ కూడా అప్పు తీసుకుంటుంది కాబట్టి మన దేశాన్ని గుంజుకపోతామని ఎవడు అనట్లేదు కదా. అట్లా కాదు కదా, వడ్డీ ఇస్తే ఆ వడ్డీకి ఒక చట్టం ఒక పద్ధతి ఉంటుంది. కానీ ఇదంతా వీళ్ళు బదనాం అవుతాము, మధ్యతరగతి కుటుంబాలు రోడ్డు మీదకి పడితే మా బదనాం అవుతామని నోరు మూసుకొని మూడో వ్యక్తికి తెలియకుండా ఆస్తుల్ని తెగ నమ్ముకుంటూ ఉన్నారు. కోటి రూపాయలు ఉంటే ముప్పై లక్షలకు, రెండు కోట్లు ఉంటే డెబ్బై ఎనభై లక్షలకు ఇట్లాంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటి నేరుగా పోలీసులు పోలీసులకి కంప్లైంట్, ముఖ్యంగా సిపి గారు దయచేసి ఏంటంటే వీటి మీద ఉక్కుపాదం మోపాలా. అదేవిధంగా ఈ ఏదైతే ఈ వడ్డీ వ్యాపారస్తుల పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తున్నటువంటి కింది స్థాయి పోలీసులను కూడా మరి ఈ సందర్భంగా మరి అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు మేము బహుజన లెఫ్ట్ పార్టీ ఆధ్వర్యంలో కూడా కలెక్టర్ గారికి మరి సంబంధిత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీని మీద ఒక ఒక మెమోరాండం ఇచ్చి ఎక్కడెక్కడైతే జరుగుతున్న ఇటీవల మనం చూసాం ఒక రియల్ ఎస్టేట్ దందాలో చాలా పెద్ద ఎత్తున మోసపోయారు, అట్లాగే ఇంకా చాలా మోసపోతా ఉన్నారు, చెప్పుకోలేకపోతున్నారు. కాబట్టి ఇవన్నిటి మీద కూడా కాస్త ఇంటర్నల్గా కూడా మరి సిపి గారు దృష్టి పెట్టి బాధితులకి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది ఎవరైతే ఈ వడ్డీ వ్యాపారస్తులు వడ్డీ వ్యాపారస్తులకు మరి వీరి యొక్క ఆగడాలను అరికట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.